ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, నవంబర్ నెలలో మేషరాశి వారి జీవితంలో ఈ 4 విషయాలు నిజంగా జరుగుతాయి. మీకు జరగబోయే ఈ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నవంబర్ నెలలో నుంచి మీకు దాని అనుభవం అనేది ఏదైతే ఉందో అది ఎక్కడ ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుంది. సో వెంటనే అన్ని పనులు పక్కన పెట్టేసి ఈ వీడియోని చూడండి. నవంబర్ నెలలో మీకు కొన్ని మంచి అలాగే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పనులైతే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకు అని అంటే ఈ సమయంలో మీ జీవితంలో ఏదైతే శనీశ్వరుడు ప్రభావం ఉందో అది మరింతగా పెరిగిపోతుంది. శనీశ్వరుడి కృప ఎవరి మీదైతే మంచిగా ఉంటుందో వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఇంకా ఎదురు అనేది ఉండనే ఉండదు. కానీ ఎక్కడైతే శనీశ్వరుడు మరింతగా మన మీద ప్రభావం అనేది చూపిస్తాడో, మరింత మంచి మనకి చేస్తాడో, దానికి ఆపోజిట్గా రెడీగా రాహు కూడా మనకి పోటాపోటీగా వచ్చేస్తూ ఉంటుంది. జరిగే పనుల్ని ఆపడానికి ట్రై అనేది చేస్తుంది. కాబట్టి ఆ పని ఎలా ఏ విధంగా చేస్తుంది, ఎక్కడ మీకు ప్రమాదం అనేది కలుగుతుంది అనేవి తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇక్కడ నుంచి పట్టిందల్లా బంగారం అవుతుంది అనేది కూడా తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ప్రతి ఒక్క ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీ జీవితంలో ఈ 4 సంఘటనలు ఖచ్చితంగా జరగబోతున్నాయి. ఎందుకు అని అంటే శనీశ్వరుడు దయ అనేది మీ మీద ఇక బాగా ఉందన్నమాట. మీకు ఎటువంటి అడ్డంకులు వచ్చినా వాటిని స్వయంగా తను దగ్గరుండి తీర్చి దిద్దేలాగా మీ మీద అంత కృప దయ అనేది ఉంది. మిమ్మల్ని ఎవరైతే ఇప్పటిదాకా బాగా ఏడిపించారో, మీరు ఏడుస్తుంటే, మీరు బాధపడుతుంటే వాళ్ళు సంతోషపడ్డారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి వాళ్ళకి ఏడుపులు అనేవి స్టార్ట్ అయిపోతాయి. మీ ఆనందం చూసి వాళ్ళకి మరింత ఏడుపు అనేది వస్తుంది. మీ సక్సెస్ని చూసి మరింత వాళ్ళు జలస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మీ శత్రువుల నాశనం అనేది జరుగుతుంది. కానీ ఎక్కడ చూసినా కూడా మీకు రాహు ప్రభావం దానికి పోటాపోటీగా వస్తుంది. కాబట్టి మీకు ఈ 7 రోజులు రాబోయే ఇక ఇక్కడి నుంచి అంటే 10, 11, 12, 13, 14, 15 దాకా మీరు కానీ ఈ రాబోయే 7 రోజులు కానీ మీరు మంచిగా జాగ్రత్తగా ఉంటే మాత్రం ఇక మీకు ఎటువంటి లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేది ఉండనే ఉండదు. ఇక్కడ మీరు జాగ్రత్త తీసుకోవాల్సిన కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అది కూడా మీకు ఇక్కడ పోలీస్ స్టేషన్ చుట్టూ లేదంటే కోర్టు చుట్టూ తిరిగే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా గొడవలకు దూరంగా ఉండండి. ఎక్కడ ఏది జరుగుతున్నా కూడా మనకు సంబంధించినది కాదు కదా, వెళ్ళి జస్ట్ చూద్దాం ఏం జరుగుతుంది అని అనుకుంటే కూడా మీరు అక్కడ పప్పులో కాలేసినట్టే. కాబట్టి ఏది ఏం జరుగుతున్నా కూడా మీకు సంబంధం ఉన్నా లేకపోయినా గొడవలు జరిగే ప్రాంతం నుంచి మీరు ఎంత దూరంగా ఉంటే మీకు అంతే మంచిది.
లేదంటే అంటారు కదా, దారిని పోయిన దాన్ని మనం తగిలించుకున్నట్టుగా మీకు ఇప్పుడున్న సమయం అలా ఉంది కాబట్టి మీరు మెడకే చుట్టుకుంటుంది. అదేంటి అంత మంచి జరుగుతుంది అని చెప్తూ ఇవన్నీ చెప్తున్నామని అనుకుంటున్నారా? ఎందుకంటే శనీశ్వరుడి ప్రభావం మీ మీద ఎంత మంచిగా ఉంటుందో రాహు ప్రభావం అంతే చెడుగా మీకు చేయాలని చెప్పి చూస్తుంది. కాబట్టి రెండు మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం చేసే కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎప్పుడూ కూడా తప్పించుకోలేము. మ్యాక్సిమం మనందరికీ తెలిసిందే, మనం చేసే పనులు, మనం ప్రవర్తించే ప్రవర్తన ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా మన కర్మ ఫలాలు ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ జన్మలో తీర్చుకుని వెళ్ళాలి. బట్ మనం చేసే కొన్ని పనులకి సంబంధించిన కర్మ ఫలాలు మనం తీసుకునే మరో జన్మలో కూడా మళ్ళీ వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీ దరిదాపుల్లో నుంచి ఒక గీతను గీసుకొని ఇంతే, దీనికి మించి చేయకూడదు అని, దీనికి మించి తప్పులు మనం చేయకూడదు అని చెప్పేసి ఆలోచించుకుంటే సరిపోతుంది. మీకు కానీ శత్రువులు బాగా ఎక్కువగా ఉంది, మీరు చేస్తున్న, మీరు అనుభవిస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా దీనికి ఒక రెమెడీ చేయాలి. ఏంటంటే వెంటనే మంచి రోజులు చూసుకొని, అంటే మంగళవారం కానీ లేదంటే శనివారం రోజు కానీ చూసుకొని చక్కగా మీ ఇంటి నియర్ బై ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఇక్కడ అక్కడికి వెళ్ళేటప్పుడు మంచిగా ఒక నల్ల దారాన్ని కట్టుకొని వెళ్ళండి. అక్కడ గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి దారాన్ని ఇచ్చేసి దాన్ని ఆంజనేయ స్వామి పాదం దగ్గర ఉన్న సింధూరం ఏదైతే ఉందో దాన్ని అక్కడ మంచిగా పూజ చేసుకొని ఆయన పాదాల దగ్గర పెట్టుకొని తీసుకొచ్చుకొని మీరు కట్టుకుంటే, ఇలా చేస్తే వీలైనంత వరకు మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. సాక్షాత్తు ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ మీద ఉంటుంది కాబట్టి ఎవరూ కూడా మిమ్మల్ని ఏం చేయలేరు. ఇక రాబోయే 7 రోజుల్లో మీకు కాస్తంత మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాలి అని అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అకస్మాత్తుగా ప్రమాదం అనేది ఏదైతే జరగవచ్చు, రాహు ప్రభావం మూలంగా అది వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వెహికల్తో కావచ్చు. అదేంటి అని అనుకుంటే నీళ్లు అని అంటే కాలవల దారి నుండి నదుల దగ్గరికి, సముద్ర స్నానానికి మీరు ఈ 7 రోజులకు ఎంత దూరంగా ఉంటే మీకు అంతే మంచిదనమాట. ఇక ఇంట్లో చేసే పనులు కావచ్చు, బయట ఎక్కడికైనా మీరు వెళ్ళేటప్పుడు ఎలక్ట్రిక్ షాక్ కొట్టే ప్రమాదం మీకు ఉంది కాబట్టి ఆ విధంగా కూడా మీరు జాగ్రత్త పడితే చాలా మంచిది. ఇక వెహికల్ అంటారా, తప్పని పరిస్థితుల్లో తప్ప ఇంట్లో నుంచి మరింత బయటకు ప్రయాణాలు వెహికల్ మీద చేయకుండా ఉంటే చాలా మంచిది. పెద్ద ప్రమాదం జరుగుతుందని చెప్పలేము, బట్ అనుకోని చిన్న చిన్న సంఘటనలు, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అనేవి జరగవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీ పని అయిపోగానే చక్కగా ఇంటికి వచ్చేయండి. బండ్ల మీద ఊరికి తిరగటం, కాసేపు సరదాగా ఫ్రెండ్స్తో పిలిచారు కదా అని చెప్పేసి వెళ్ళి రావటం, ఈ 7 డేస్ కాస్త మీరు అవాయిడ్ చేస్తే మీకు చాలా మంచిది. శనిదేవుడి కృప ఎంత ఎక్కువగా మీ మీద ఉంది కాబట్టి వాటితో పాటు మీరు మరింత జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది.
మీ నోట ఏ మాట అయితే వస్తుందో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి మీరు ఎంత మంచి జరగాలనేది కోరుకుంటే అంత మంచిది. మీరు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. కాబట్టి మీకు అంతా మంచి జరగాల. మీ బిజినెస్కి సంబంధించి, మీ ఫ్యామిలీకి సంబంధించి ప్రతి ఒక్కటి మీరు ఎంత మంచిగా అనుకుంటే అంతే మంచిగా జరుగుతుంది. దీంతోపాటు మీరు జాగ్రత్త పడాల్సిన విషయం మరొకటి, మీ కంట్రోల్లో పెట్టుకోవాల్సింది మీ నోటిని, అంటే మీ నోటి దుడుసుతనాన్ని మీరు మరింతగా పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఇది సహజ లక్షణ గుణం అన్నమాట. ప్రతి మనిషికి ఎప్పుడైతే ఏదైతే అంతా మంచి జరుగుతుందో ఆటోమేటిక్గానే తెలియకుండా ఈగో అనేది వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. చాలామందిని చూసాం మీలాగా అని చెప్పేసి, లేదంటే నా టైం ఉన్నప్పుడు ఒకడిని మనం కించపరిచి మాట్లాడడం అనేది చెయ్యనే చెయ్యకూడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఎవరూ కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే మీరు డబ్బుకి, పరుపతికి, పేరుకి ఎప్పుడూ కూడా వెంటాడడు. మీరు ఎప్పుడూ వాటి మీద అత్యాశ కూడా ఉండదు. మీరంటూ మరింతగా మానసికంగా బాధపడుతుంది ఏంటి అంటే కనుక మీకంటూ ఒక పర్సనల్ పవర్స్ ఉండకపోవచ్చు. మీ మనసులోని ఉన్న మాటని వాళ్ళు అర్థం చేసుకోకపోవటం, మీరు చెప్పినా సరే చెప్పకపోయినా సరే వాళ్ళు మీ మాటని ఏమాత్రం కూడా అర్థం చేసుకోకపోవటం, మీతో ఒక స్ట్రాంగ్ రిలేషన్ అది వాళ్ళు స్పెండ్ చేయకపోవటం, మీ మనసులో బాధని వాళ్ళు కనిపెట్టలేకపోవటం అనేది మీరు మరింతగా బాధపడుతున్న విషయం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళని ఎంతో సెన్సిటివ్గా, ఎంతో ఎమోషనల్ అటాచ్మెంట్గా మీరు కోరుకుంటూ ఉంటారు. కానీ మీతో పాటు ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని బాగా ఉపయోగించుకుంటారు. వాళ్ళకి మీరు ఎన్నో రకాలుగా సహాయం చేస్తారు. మీ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఎవరు కూడా మీ పక్కన ఉండేలాగా మీకు అనిపించరు. అది మరింత బాధని మీకు కలిగిస్తుంది. మీరు ఎవరికి కూడా ఎటువంటి హాని అనేది చెయ్యనే చెయ్యరు. అయినా కూడా మీతో ఎటువంటి ఎదురు దెబ్బలు అనేవి తప్పనే తప్పట్లేదు. సో మీరు చాలా వరకు కూడా ఎమోషనల్ డ్యామేజ్ అవుతున్నారు. కాబట్టి మనుషుల్ని మరింతగా నమ్మటం మానేయండి. వీలైనంత సమయం మీ ఫ్యామిలీతో అలాగే సాక్షాత్తు ఆ దేవుడి పాదాల దగ్గర మీరు సమయం పాటిస్తే గనక మరింత మంచిది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.